చూశాను ఒక అరగంట క్రితం కిరణ్ అనే ఒక తెలుగుదేశం కార్యకర్త ఏదో సందర్భంలో మాట్లాడుతూ భారతీయ వదనం మీద అలాగే పిల్లల మీద చాలా అనుచితమైన వ్యాఖ్యలు చేశాడు. అసలు ఇలాంటి మాటలు కొందరు మనసులో నుంచి ఎందుకు బయటకు వస్తున్నాయో నాకైతే అర్థం కాలేదు. రాజకీయం అంటే ఆల్మోస్ట్ ఇది ఒక యుద్ధం లాంటిది. యుద్ధంలో అవతల సైన్యం ఉంటుంది, యువతల సైన్యం ఉంటుంది. సైన్యంతో తలపడాలే తప్ప ఇంకా బలం ఉంటే రాజుతో కూడా తలపడవచ్చు, కానీ ఇంట్లో ఉన్న మహిళల జోలికి వెళ్ళకూడదు. అది ఎలాంటి వాడైనా ఎలాంటి సందర్భమైనా కానివ్వండి. నాకు మనస్ఫూర్తిగా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఏదో నా ఇంట్లో మహిళల మీద, నా అక్క మీదో చెల్లి మీదో ఇలాంటి వ్యాఖ్యలు వస్తే మనసుకి ఎంత బాధ కలుగుతుందో అంత బాధ కలిగిందండి. నిజంగానే నిజంగానే భారతమ్మకి ఆ పిల్లలు ఎవరైతే భారతమ్మ గారి జగన్మోహన్ రెడ్డి గారి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా నా మేనగోడలు అనుకుంటాను నేను, వాళ్ళకు కూడా హృదయపూర్వకంగా క్షమాపణలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కిరణ్ ఎవరో అడిగారు ప్రశ్న, ఏది జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులు బట్టలు ఊడదీస్తానని ఏదో మాట్లాడారు, ఏంటి దాని మీద మీ అభిప్రాయం ఏంటంటే, మరి దాన్ని అలా ఎలా లింక్ చేయాలనిపించింది నాది. ఆ వ్యాఖ్యలు అయితే నేను వినిపించను, కానీ నాకు మాత్రం ఆ మాటలు అతను మాట్లాడుతున్నప్పుడే ఒళ్ళంతా కదా బాధ అయిందండి నిజంగానే. చాలామంది అంటున్నారు గతంలో అలా జరిగి ఉంటుంది, గతంలో ఇలా జరిగింది కదా, వాళ్ళు ఎలాగన్నారు వీళ్ళు ఎలాగన్నారు. అయితే మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ఒక ఋషి ఆయన శిష్యులతో కలిసి దారిని వెళ్తున్నాడట అడవి మార్గంలో. ఒక తేలు నీటిలో కొట్టుకుపోతుందటండి కాలువలో. కొట్టుకుపోతుంటే వెంటనే ఈ ఋషి ఏం చేశారంటే ఒక ఆకు తీసుకుని, రావి ఆకు ఉంటే ఆకు తీసుకుని ఆ ఆకు మీదకి జాగ్రత్తగా తేలుని ఎక్కించి రక్షించాడు ఆయన. రక్షించినప్పుడు ఆ తేలు అక్కడి నుంచి బయట తీసేలోపు 4-5 సార్లు ఆయన్ని ఆ ముళ్ళు గుచ్చేసింది, కుట్టేసింది. శిష్యులందరూ అడిగారట, ఏ స్వామీజీ మీరు ఎలా చేశారు, ఆ దాన్నేమో కాపాడాలని మీరు అనుకుంటే అదేమో మిమ్మల్ని బయట చేసింది కదా, కుట్టింది కదా, ఎందుకు చేశారు మీరు అలాగే, వదిలేయచ్చు కదా దాన్ని అంటే ఆ ఋషి అన్నారట, తేలుకి సహజంగా ఉండే నైజం కుట్టడమే, దాన్ని ముళ్ళు గుచ్చుతుంది, అది దాని నైజం అది. కానీ మనిషిగా మానవత్వం కలిగిన మన నైజం ఏంటంటే ఎలాంటి వాళ్ళైనా సరే కష్టంలో ఉన్నప్పుడు కాపాడడం. కాబట్టి నా నైజానికి నేను చేయాల్సిన పని నేను చేశాను, అది చేయాల్సిన పని అది చేసింది అని చెప్పారట. నిజమే. అందుకే తేలుని జనం దూరం పెడతారు. అది ఏ తేలు వచ్చిందనుకోండి జనం దూరం జరుగుతారు, లేదా దాన్ని చంపుతారు. అదే ఒక ఋషి, ఒక గురుగారు వస్తే జనం లేచి నిలబడతారు, గౌరవిస్తారు, దండం పెడతారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీలో అలా తేలు స్వభావం కలిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కొడతారు, వాళ్ళు తిడతారు, వాళ్ళు కొట్టిస్తారు, వాళ్ళు చంపిస్తారు. కానీ తెలుగుదేశం పార్టీలో ఋషుల నైజం కలిగిన వ్యక్తులండి. chandrababu naidu గారు కానీ లోకేష్ గారు కానీ తెలుగుదేశం పార్టీలో ఉన్న చాలామంది వాళ్ళు ఏంటంటే ఎదుటోళ్ళు మనకు అపకారం చేసిన వాళ్ళే అవనివ్వండి, అపకారం చేసినా సరే వాళ్ళకు ఉపకారం చేయాలని ఆలోచిస్తారు. ఎందుకు చెప్తున్నాను ఇదంటే, నాకు ఈ విషయం అరగంట ముందు తెలిసింది. మరి ఇతను ఎప్పుడు మాట్లాడాడో తెలీదు. కిరణ్ అతన్ని పార్టీలో సస్పెండ్ చేయడం అయిపోయింది, అతని మీద కేసు నమోదు అయిపోయింది, అతను ఆల్రెడీ అరెస్ట్ చేశారండి తెలుగుదేశం పార్టీ ఆదేశాలతో. గత ప్రభుత్వ హయాంలో ఆయన చాలా ఇంటర్వ్యూల్లో మాట్లాడడం, చాలా వీడియోలు మాట్లాడడం, చాలా గట్టిగానే నిలబడ్డ వ్యక్తే. కానీ నోటి నుంచి వచ్చిన ఒక్క మాట తన జీవితాన్ని మొత్తం తలక్రిందులు చేసింది ఈరోజు. ఎందుకంటే అతను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నో ఆటుపోట్లకు ఎదుర్కొని ఆయన నిలబడి ఉంటాడు, ఎన్నో తిట్లు తిని ఉంటాడు, అవమానాలు పడి ఉంటాడు. తీరా గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు ఏ గవర్నమెంట్ కోసం అయితే అతను పనిచేశాడో అదే గవర్నమెంట్ చేతిలో అతను అరెస్ట్ అవ్వడం అనేది కేవలం అతను నోటి మాట. అందుకే మనం మాట్లాడేటప్పుడు ఒకటో పది సార్లు ఆలోచించాలండి. మహిళల గురించి మాట్లాడేటప్పుడు ఇంకా జాగ్రత్తగా మాట్లాడాలి. మాట్లాడకపోతే ఇలా జీవితాలు తలక్రిందులు అయిపోతాయి. ఇప్పుడు జనరల్గా ఎవరైనా అయితే chandrababu naidu గారు లోకేష్ గారి స్థానంలో ఉంటే జస్ట్ అతను సస్పెండ్ చేసి వదిలేయచ్చు. ఎందుకంటే గతంలో ఏదైతే chandrababu గారికి లోకేష్ గారికి ఎదురైన మాట ఉందో ఇప్పుడు అదే మాట అతను మాట్లాడాడు. అవును, ఆ మాటకి అతను కౌంటర్ అన్నట్టు అనుకోవచ్చు. జనరల్గా అయితే ఇదే వైసీపీ ఉంటే అతను ఏమీ అసలు ఏం అనపోనేమో, మమ్మల్ని తిట్టాడు కాబట్టి తిట్టాడు, బీపీ తిట్టాడు అంటారు వాళ్ళు. అసలు వాళ్ళ రూల్సే వెరైటీగా ఉంటాయి. కానీ ఆ కౌంటర్ అనుకోవచ్చు, సరే ఒక అడుగు ముందుకేసి సస్పెండ్ చేశారు, సస్పెండ్తో వదిలేయచ్చు. కానీ అతని మీద కేసు పెట్టారు. కేసు పెట్టడమే కాదు, అరెస్ట్ కూడా చేయించారు. అంటే చెడ్డోడు ఎలా ఉంటాడంటే అండి, చెడ్డోడిని ఎవరైనా బాధ పెట్టారనుకో, నన్ను ఈ బాధ పెట్టాడు కాబట్టి ఇదే బాధ ఆడికి కూడా పెట్టాలనుకుంటాడు. కానీ మంచోడు ఏమనుకుంటాడంటే, తను ఎవరైనా బాధ పెట్టినప్పుడు ఆహా ఆ మాట వల్ల నేను ఎంత బాధపడ్డాను కదా, ఇదే బాధ ఇంకెవరు పడకూడదు అనుకుంటాడు. ఇక్కడ chandrababu naidu గారు, లోకేష్ గారు అదే అనుకున్నారు. ఆ మాటకున్న ఆ బరువు ఎంత, ఆ మాటకున్న బాధ ఎంత అనేది వాళ్ళకి తెలుసు కాబట్టి అదే మాట ఎదుటోళ్ళు అనుభవిస్తున్నప్పుడు, ఎదుటోళ్ళు పడుతున్నప్పుడు వాళ్ళ బాధను కూడా అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకుని సొంత కార్యకర్తను కూడా చూడలేదండి. నిమిషాల్లో అయిపోయినట్టు అయిపోయింది అంతే. సస్పెన్షన్, కేసు నమోదు, అరెస్ట్, కేల్కతం. అయితే ఆ మాటను భరించటం భారతమ్మకి నా అక్కో నా చెల్లో అని అనుకుని మాట్లాడుతున్నాను నేను. చాలా చాలా బాధగా అనిపిస్తుంది మీకు. మా అందరి తరపున కూడా నేను కూడా మీకు క్షమాపణ తెలియజేస్తున్నానమ్మా. ఏదో ఒక మాట అన్నంత మాత్రాన మీకు వచ్చే నష్టం ఏముండదు. పర్వతం లాంటి వ్యక్తులు, పర్వతం లాంటి కుటుంబం మీది. ఎవరో ఏదో ఒక మాట అన్నంత మాత్రాన మీ క్యారెక్టర్ని ఎవరో తప్పు అనుకోరు.
అంతకుమించి నేను ఏం మాట్లాడాలో నాకైతే అర్థం కావట్లేదు ఈ విషయంలోని. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా హృదయపూర్వకంగా క్షమాపణ తెలియజేస్తున్నానండి. ఏమన్నా ఉంటే మనం ఎంతన్నా మాట్లాడొచ్చు. మీరు లోకేష్ గారిని, chandrababu naidu గారిని అటాక్ చేయండి, వాళ్ళు మిమ్మల్ని అటాక్ చేస్తారు. మీరు పవన్ కళ్యాణ్ గారిని అటాక్ చేయండి, పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని చేస్తారు. ఏదున్నా అలా మనలో మనకు ఉండాలే తప్ప ఇంట్లో ఉన్న మహిళల జోలికి వెళ్ళటం అనేది తెలుగుదేశం పార్టీలో ఇది ఫస్ట్ టైం అనుకుంటాను నేను చూసినంతలో. ఎవరైతే కార్యకర్త మాట్లాడాడో ఆ కార్యకర్త ఆల్రెడీ వెళ్ళిపోవాల్సిన చోటుకి వెళ్ళిపోయాడు. అయితే నేను చూశానండి, ఎవరో ఒక న్యూట్రల్ జర్నలిస్ట్ గారు ఆయన అనాలిసిస్ చేస్తున్నాడు. ఇతను మాట్లాడిన, కిరణ్ మాట్లాడిన మాటని టీడీపీ మాట్లాడించిందని ఎందుకు అనుకోకూడదు, లోకేష్ గారు మాట్లాడించారు ఎందుకు అనుకోకూడదు అని న్యూట్రల్ జర్నలిస్ట్ అని ముసుగులో ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడు. ఆయన నిజంగా న్యూట్రల్ జర్నలిస్ట్ అని అనిపించలేదు నాకు. అయితే అలాంటి వాళ్ళకి చెప్తున్నాను నేను, ఇది తెలుగుదేశం పార్టీ మాట్లాడించిందనో లోకేష్ గారు మాట్లాడించిందనో అనుకుంటే అంతకన్నా బుద్ధిహీనత, అజ్ఞానం మరొకట్లేదు. ఎందుకంటే ఒకవేళ తెలుగుదేశం పార్టీ ఆదేశాలు ఇచ్చిందనుకోండి ఆయన మాట్లాడమని, ఇప్పుడు సస్పెండ్ చేస్తే ఊరుకుంటాడు అతను? ఏమంటే మీరు మాట్లాడమంటే మాట్లాడారు, నన్ను ఎందుకు సస్పెండ్ చేస్తారని తిరగబడతాడు? తిరగబడ్డా? లేదు, ఒకవేళ కేసు పెట్టించారు, అతను ఇప్పుడు జైలుకు కూడా పంపిస్తున్నారు, జైలుకు పంపిస్తే ఊరుకుంటాడా? ఏంటండి మీరు స్క్రిప్ట్ ఇచ్చారు కదా, మీ స్క్రిప్ట్ ప్రకారం నేను మాట్లాడితే నన్ను ఎలా జైలుకు పంపిస్తారని అడగడా? మరీ అంత బుద్ధిహీనంగా, అంత అజ్ఞానంగా అనాలిసిస్లు చేయొద్దండి. తెలుగుదేశం పార్టీ మీద ఎవరికైనా ఒకవేళ కోపం ఉంటే ఉండొచ్చు, వేరే రకంగా చూపించండి, అంతే తప్ప ఇంత గొప్పగా ప్రవర్తించినప్పుడు కూడా, ఇంత ఉన్నతంగా ఆలోచిస్తున్నప్పుడు కూడా సొంత కార్యకర్తను కూడా ఉపేక్షించకుండా శిక్షించాల్సిన మహిళల జోలికి ఎవరు వెళ్ళినా సరే ఎలాగుంటుంది పనిష్మెంట్, ఎవరైనా నోరు జారారో ఇదిగో మీ పరిస్థితి అని ఇంత క్లియర్ కట్గా చూపించిన తర్వాత కూడా ఇది తెలుగుదేశం పార్టీని అనాలి, chandrababu naidu గారిని, లోకేష్ గారిని అనాలని అని మీ ఆలోచన ఏదైతే ఉందో దాన్ని 100 అడుగులు గొయ్యి తీసి దాంట్లో పాతి పెట్టండి. ఇది పార్టీ మీద వేయాలంటే. ఇక వైసీపీ వాళ్ళు ఓకే, వాళ్ళు ఎలాగైనా ఉండవండి, వాళ్ళు తేలి స్వభావం కలిగి ఉంటారా లేదా ఋషి స్వభావాలుగా మారుతారా అదే ఇక వాళ్ళ విజ్ఞత కుదిలేయటమే. కానీ మనం మాత్రం తేలి స్వభావం కాదు కదా, మనమైతే మానవత్వంతో ఆలోచిస్తాం కదా. ఒక ఆడకూతుర్ని అంత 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 దారుణమైన మాటలు మాట్లాడినప్పుడు ఆవిడ ఎంత బాధపడుతుందో, ఆవిడ మనసు ఎంత క్షోభిస్తుంది. అదే మన ఇంట్లో ఆడపిల్లకి ఆ మాట ఎదురైనప్పుడు మనం ఎంత బాధపడతామని ఆలోచిస్తాం కదా. అక్కడ దాకా ఆలోచిద్దామండి. ఈ విషయంలో ఒకవేళ ఎవరు మాట్లాడాలన్నా సరే ఏం అక్కర్లేదు, బేషరతుగా భారతమ్మ క్షమాపణ చెప్పండి తప్ప గతంలో జరిగింది వాళ్ళు అలా అన్నారు కాబట్టి ఇలాగ అన్నారు ఇలాంటి ఏ అనాలిసిస్లు చేయొద్దండి దయచేసి. అలాగే దీన్ని తెలుగుదేశం పార్టీకి ఆపాదించేయాలి, ఇది పట్టుకుని ఇప్పుడు ఎలాగైనా సరే దీన్ని ఇది చేసేయాలి అనుకున్నా కూడా జరగదు. ఎందుకంటే ఆంధ్ర ప్రజలు చూస్తున్నారు కదా.
ప్రజలందరూ చూస్తున్నారు. ఇప్పుడు తేలు అది ఏం చేస్తుందో చూస్తారు, ఋషి ఏం చేస్తుందో చూస్తారు. అందుకే ఋషికి గౌరవిస్తారు, తేలుని చూసి దూరంగా జరుగుతారు. అది ఇక జనాలకు వదిలేయటమే, అంతే తప్ప ఇది ఎవరినో మెప్పించడానికో లేకపోతే ఎవరినో సాటిస్ఫై చేయడానికి జరిగింది కాదండి. అలా జరిగితే కొంచెం టైం తీసుకొని చేస్తారు, ఆలోచిస్తారు, సస్పెండ్ చేద్దాం వద్దా, పోనీ కేసు పెట్టిద్దాం వద్దా, అరెస్ట్ చేద్దాం వద్దా, ఓ 10 రోజులు ఆలోచించిన తర్వాత తీసుకుంటారు డెసిషన్. కానీ ఇక్కడ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరిగిపోయింది. అలాంటప్పుడు ఇది పార్టీకి ఆపాదించాలనే ఇది మానేసి అవకాశం ఉంటే అవకాశం ప్రతి ఒక్కరూ భారతమ్మకు ఒక క్షమాపణ చెప్పండి మీ తరపున. అలాగే మనందరూ ఈ మాట ఎవరెవరి చెవులనైతే తాకిందో అతను మాట్లాడిన మాట వాళ్ళందరూ కూడా మీరు అతని తరపున, మనుషుల తరపున ముఖ్యంగా భారతమ్మకు క్షమాపణ చెప్పండి. ఆవిడ మనసుకి కాస్త ఉపశమనం కలిగించేలా మాట్లాడండి తప్ప ఇక్కడ మనం రాజకీయాలు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదండి. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై chandrababu, జై జై లోకేష్ అన్న.